అదనపు పని భారంతో తమను మానసిక ఒత్తిడికి గురి చేస్తున్న ఆర్టీసీ యాజమాన్య వైఖరిని వ్యతిరేకిస్తూ గోదావరిఖని RTC డిపో ఎదుట బస్సు డ్రైవర్లు సోమవారం ఎలాంటి ముందస్తు సమాచారం లేకుండా డ్యూటీలను వేయడం వల్ల ఇబ్బందులకు గురవుతున్నామని నినాదాలు చేశారు. అదనంగా పని భారం మోపడం వల్ల ఒత్తిడికి గురై అనారోగ్యాల పాలవుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. 2 రోజులకు సంబంధించిన విధులను తమతో ఒక్కరోజే చేయిస్తూ ఇబ్బందులు పెడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. గతంలో దూర ప్రాంతాలకు వెళ్లేటప్పుడు డ్రైవర్తో పాటు కండక్టర్ను ఇచ్చేవారని, ప్రస్తుతం ఆ విధానాన్ని రద్దు చేయడం వల్ల మరింత ఒత్తిడికి గురవుతున్నట్లు వాపోయారు. టీమ్స్ విధానాన్ని తొలగించి కండక్టర్లను ఏర్పాటు చేయాలని పలువురు ఆర్టీసీ డ్రైవర్లు డిమాండ్ చేశారు.
ఈరోజు గోదావరిఖని డిపోలో నైట్ అవుట్లు కానీ మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాము. కానీ ఈరోజు 2 రోజుల డ్యూటీని ఒక్క రోజు డ్యూటీగా మార్చి మమ్మల్ని పనిభారం పెంచుకుంటూ మమ్మల్ని ఇబ్బందులకు గురి చేయొద్దని, మాకు యథావిధిగా ఏదైతే స్పెషల్ ఆపులు ఉన్నాయో స్పెషల్ ఆపులు నైట్ అవుట్లుగా పంపించడం జరిగితే దానికి మేము ముందుకొచ్చి డ్యూటీ చేస్తాము. లేని పక్షంలో మేము వన్ మ్యాన్ సర్వీసు, టిమ్ము సర్వీసులు, కండక్టర్ సర్వీసు పంపించాలని కోరుకుంటాను. ఎందుకంటే టిమ్ము సర్వీసులు చేయడం మాత్రం కావడం లేదు. మాకు ఇప్పుడు 30 సంవత్సరాలు, 20 సంవత్సరాల నుండి మేము నౌకర్లు చేసుకుంటూ వస్తున్నాము టిమ్ము సర్వీసుగా. ఈరోజు మాకు చేత కావడం లేదు, ఒక్కళ్ళం డ్యూటీ చేయడం చాలా ఇబ్బందులకు గురవుతుంది. కాబట్టి దాన్ని తమరి మేనేజ్మెంట్ దృష్టికి మేము తీసుకొస్తున్నాము. ఏదున్నా కానీ స్పెషల్ అవుట్ డ్యూటీ కానీ నైట్ అవుట్ డ్యూటీ కానీ చేయడానికి మేము ముందున్నాం. డే అవుట్ అని అనేసరికి సింగిల్ క్రూ చేస్తానంటే మాత్రం మాతో అయ్యే పరిస్థితి మా లేదు. మాకు కండక్టర్నిచ్చి సర్వీసులు నడిపియండి. దానికి మేము అందరం డ్యూటీ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. డ్యూటీ చేయమని మేము అంటలేము. 100% మేము డ్యూటీ చేయడానికే ఉన్నాం. సమస్యను కాపాడుకోవడానికే మేము అందరం ఉన్నాము. మేము అందరం కూడా స్పెషల్ ఆఫ్ డ్యూటీలు కానీ నైట్ అవుట్ డ్యూటీలు కానీ చేయడానికి సిద్ధంగా ఉన్నాము.
ఆర్టీసీలో డ్రైవర్గా ఉద్యోగిగా సెలెక్ట్ అయినాం. మా లైసెన్స్ని బట్టి మమ్మల్ని డ్రైవర్గా సెలెక్ట్ చేసారు. చేసినాక ఏం చేసారు, మాకు డ్రైవర్ తోటి కండక్టర్ తోటి పంపించారు కొన్ని రోజులు. దాని తర్వాత ఏం చేసారు, కండక్టర్ వాడు మీరే స్టిమ్ నేర్చుకోవాలి, నేర్చుకొని మీరే చేయాలి అంటే అలా కూడా చేసినాం. అయితే ఒకవేళ మేము ఇక్కడి నుంచి గోదావరిఖని నుండి హైదరాబాద్ పోవడానికి ఒక డ్రైవర్ కండక్టర్ పోయేది, దాన్ని తీసేసి కండక్టర్ని తీసేస్తే ఇప్పుడు మేమే హైదరాబాద్కి కండక్టర్ లేకుండా డ్యూటీ చేస్తున్నాం. అయినా కూడా 2 మాసాలు ఇవాళ రోజు డ్యూటీకి పోయేస్తే 2 రోజులు మాస్టర్ వచ్చేది.
ఇప్పుడు ఏం చేస్తారు, ఒక 28 కిలోమీటర్ క్యాన్సిల్ చేసారు. హైదరాబాద్ నుంచి జేబీఎస్ దాకా 28 కిలోమీటర్ క్యాన్సిల్ చేసారు. క్యాన్సిల్ చేసి ఏం చేస్తారు అంటే, మీరు జేబీఎస్ దాకా పోయిరాండి, పోయేస్తే మీకు డే అవుట్ డ్యూటీ మాస్టర్ కట్టిస్తాం, మీరు ఒక్కలే పోవాలి అని చెప్పి నిన్న మాకు తెలియకుండానే డ్యూటీలు చేసి ఈరోజు డ్యూటీలు పోయే వాళ్ళకు రాత్రిపూట డ్యూటీ చార్ట్ కంట్రోలర్ గారు ఉంటారు, వాళ్ళు ఫోన్ చేసి పొద్దుగాల మీరు డ్యూటీ చేయాలి, డే అవుట్ డ్యూటీ చేయాలి రండి అని చెప్తారు. కానీ ఇది ఇట్లా కాదు, ఒక వారం రోజుల ముందే వీళ్ళు డ్రైవర్తోటి కానీ ఇట్లా చాటు అని వేస్తున్నామని, డ్రైవర్ మీకు ఇష్టం వచ్చిన డ్యూటీలను చాట్లు వేసుకోండి, ఇది ఇట్లా డ్యూటీ అది అట్లా డ్యూటీ అని చెప్పి ముందు వాళ్ళ పెట్టాలి వారం రోజుల ముందు. పెట్టకుండానే నిన్ననే ఫోన్ చేసి రాత్రి అర్ధరాత్రి డ్యూటీ ఫోన్ చేసి మీ డ్యూటీలో పోవాలి ఖచ్చితంగా, పోకపోతే ఇట్లా కరెక్ట్ ఉండదు, మీరు ఎలాగైనా చేయాలని చెప్పింది. కాబట్టి మేమేం చేసినామంటే ఆల్రెడీ ఒక డ్రైవర్ ఒక కండక్టర్ కలిసి మేము ఇంతకుముందు డ్యూటీ చేసేది, దానికి తీసేస్తే కండక్టర్ ఇస్తలేము, ఆర్టీసీ నష్టంలో ఉన్నది, మీరు ప్రాబ్లమ్స్ అయితేనే జీతాలు సరిపోతారు అప్పుడు అని ఆ మాటలు అప్పుడు తీసిర్రు. తీస్తేనే మేమేం చేసినాం, దౌర్జన్యం కూడా చేసారు కొందరికి, అయినా కూడా మేము డ్యూటీలు చేసినాం. చేసి డ్రైవర్ కండక్టర్ లేకుండా కూడా డ్యూటీ డ్రైవర్గా చేసినాం, టీమ్ డ్రైవర్ చేసినాం. ఇప్పుడు మళ్ళీ ఈ 2 రోజులు 2 రోజులు 4 రోజుల మాస్టర్ని కలిపి దానికి 2 రోజులు చేసారు. ఇప్పుడు ఉన్న 2 రోజుల మాస్టర్ని కలిపి ఒక్క రోజు ఇస్తామంటున్నారు. అంటే 3 మాస్టర్లు ఎగరగొట్టి ఒక డ్యూటీ డ్రైవర్ ఇస్తాం మీకు, చేస్తారా లేదా అని ఇలా మాట్లాడుతున్నారు. ఈ రోజు డ్యూటీలు అవి బుకింగ్ చేసిర్రు. ఇక్కడ ఉన్న డ్రైవర్లు అందరూ బుక్ చేసిన డ్రైవర్లు అందరూ టీమ్ డ్రైవర్లుగా పనిచేసిన డ్రైవర్లు అందరం కలిసి ఇక్కడ ఆగిన మేము డ్యూటీకి పోం సామాన్.